నర్సరీ ఎంట్రన్స్ రాగానే మాకు ఈ చెట్లు కనిపించాయి. అంటే చాలా చెట్లు కనిపిస్తున్నాయి అనుకోండి, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, కొంచెం కాదు చాలా డిఫరెంట్. అండ్ మోరోవర్ చూసుకుంటే ఇది నిజమైన చెట్టా లేదా ఏమైనా షో పిజ్జా అన్నట్టుంది. సో ఏంటి అసలు ఈ చెట్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చక్కగా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. దీని పేరేంటి అసలు?
ఇది ఫైకస్ వెరైటీ మేడం. ఫైకస్ మనం మామూలుగా అంటే మర్రి చెట్టు, మర్రి చెట్టులో చాలా జాతులు ఉంటాయి. ఇది చిన్న లీఫ్లో ఫైకస్ మైక్రోకార్పా అనే వెరైటీ. ఇది దీనికి డిఫరెంట్ షేప్ చేశారు. దీనికి చెట్టు పెద్దగా ఉంది, దాంట్లో గ్రాఫ్టింగ్ పద్ధతిలో దాంట్లో మొక్క నాటారు, దాంట్లో సెట్ చేశారు.
ఓకే, సో ఈ మొక్క వచ్చేసి
అదే ఇది బాల్, ఇది అందువల్ల ఇది షేపింగ్ చేసి ఇట్లా బాల్ షేప్లో దీనికి కట్ చేసి పెట్టారు.
ఓకే.
అయితే ఇది సపోజ్ ఆఫీస్లో లేకపోతే పెద్ద పార్క్లో మధ్యలో ఒకటి పెడితే చాలా అందంగా ఉంటుంది. అయితే ఈ కాన్సెప్ట్ ముందు మన దగ్గర లేకుండే. యాక్చువల్గా మేము బయట నుంచి పెద్ద ప్లాంట్స్ తెప్పియాలి, ప్రమోట్ చేయాలని మనకు ఉద్దేశం లేదు. కానీ మనం కూడా ఇక్కడ తెప్పిస్తే కొంచెం ఇది నేర్చుకొని మన దగ్గర కూడా ఈ టైప్లో చేయాలనే ఆ ఉద్దేశంతోనే తీసుకొచ్చినాము. ఇదే ఒక 6 చెట్లు వచ్చినాయి.
1 2 3 6 చెట్లు వచ్చాయి. ఏంటి మీకు ఏమైనా ఆర్డర్స్ వచ్చాయా లేకపోతే అసలు?
లేదు, మన కొంచెం ఆర్డర్ కూడా ఉంటుంది, కానీ ఇప్పుడు ఈ పద్ధతిలో మనం ఇక్కడ పెంచితే మన దగ్గర కూడా తయారు చేయాలని ఆ ఉద్దేశంతోనే మెయిన్లీ మేము దీనికి తీసుకొచ్చినాం.
మరి ఈ చెట్టు కాస్ట్ ఏ విధంగా ఉంటుంది?
ఇది కాస్ట్ దాదాపు 2 lakhs వరకు ఉంటుంది.
2 lakhs? Oh my god.
అంటే ఇది బయట నుంచి వస్తాయి కదా ఇంపోర్టు, తర్వాత కొంచెం కాస్ట్లీ ఉంటుంది. తయారు చేయడానికి 20 year old plant ఇది.
20 year old plant and దీని growth ఇంకా ఉంటుందా?
20 year old plant ఉంటుంది.
అంతే.
షేప్ ఇంకా దీనికంటే హైట్ పెద్దగా చేసే అవసరం లేదు. దీనికి షేప్ చేసి అదే హైట్లో మెయింటైన్ చేయాలి.
Okay, so this is completely ఒక ornamental show type.
Ornamental show కోసానికి, ఇవన్నీ షో ప్లాంట్ కోసానికే.
ఓకే,
ఇప్పుడు మనకు కోటి రూపాయలు బిల్డింగ్ చేస్తే దాని ముందర కనీసం ఒక మొక్కలైతే ఉండాలి కదా, కనీసం Something difference, కొంచెం వెరైటీ.
definitely definitely.
మామూలుగా మనం గులాబ్ చెట్లు పెడతాం, మన ఇండోర్ ప్లాంట్ పెడతాం. కొంచెం ఇప్పుడు జనాలు కొంచెం అవేర్నెస్ పెరిగింది, కొంచెం డిఫరెంట్ లుక్లో రావాలని ఆ ఉద్దేశంతో.
సో డిఫరెంట్గా కొంచెం కొత్తగా కనిపించాలి అన్నప్పుడు ఇలాంటి.
అవును, ఎగ్జాక్ట్లీ.
కానీ ఇప్పుడు ఈ చెట్లు మీరు ఇక్కడ ఎలా అంటే ఇంత పెద్ద చెట్లు నాటి దాన్ని ఎలా మెయింటైన్ చేయాలంటారు?
అంటే ఇది సెటిల్ ప్లాంట్స్, దీనికి ఏం కావు. ప్లాంట్ సెటిల్ చేసి దానికి రూట్ బాండ్ అన్నీ చేసి కంప్లీట్గా అది రూట్ ఒక మనం మళ్ళీ ఒక 6 నెలల తర్వాత తీసి వేరే జాగా పెట్టవచ్చు మళ్ళీ.
ఓ
ఆ టైప్లో దానికి రూటు అవన్నీ ఫిక్స్ చేసి తయారు చేశారు. దాంట్లో ఒక చెట్లు కాదు, కనీసం 3-4 చెట్లు కలిపి పెట్టారు. కలిపి పెట్టి దాంట్లో ఇట్లా గ్రాఫ్టింగ్ చేశారు.
ఓకే ఓకే
ఇవన్నీ గ్రాఫ్టింగ్ చేస్తే ఇట్లా తయారైంది.
ఓకే.